నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాటి వీడియోలో ఇన్స్టెంట్ పాన్ కార్డు కొరకు ఆన్లైన్ ఎట్లా అప్లై చేయాలి అనే దాని నుంచి మీకు క్లియర్గా ఒక చిన్న డెమో ప్రాసెస్ని చేసి చూపించబోతున్నానండి. సో దీని ద్వారా ఏంటంటే మనకి ఆధార్లో ఉన్న డీటెయిల్స్ అలాగే పాన్లో ఉన్న డీటెయిల్స్ అనేవి మిస్ మ్యాచ్ అవ్వవు. ఆధార్ బేస్డ్ పాన్ కార్డ్ అనేది మనకి జనరేట్ అవుతుంది అనమాట. దీన్ని ఫిజికల్ పాన్ కార్డులో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఫిజికల్ పాన్ కార్డు కూడా తర్వాత మనం అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఇన్స్టెంట్గా మనం ఎట్లా అప్లై చేయాలి అనే దాని నుంచి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీకు చిన్న డెమో ప్రాసెస్ చేసి చూపించబోతున్నాను అనమాట. స్కిప్ చేయకుండా అండ్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత కూడా అడిగిందా సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాడ్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే అసలు మీరు మర్చిపోకండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేస్తే కనుక ముందుగా మీరు ఈ ఫైలింగ్ వెబ్సైట్లోకి అయితే ఎంటర్ అవ్వాలండి. ఎంటర్ అయిన తర్వాత మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మనకి ఏంటంటే ఇన్స్టెంట్ ఈ పాన్ కార్డ్ అని చెప్పేసి అయితే కనిపిస్తుంది అనమాట. ఓకేనా? సో దీన్ని మీరు క్లిక్ చేసి ఓపెన్ చేయాలి. సో క్లిక్ చేసి ఓపెన్ చేస్తే కనుక లోడింగ్ తీసుకుంటుంది. అండ్ ఆ తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అయితే మనకి ఇక్కడ వార్నింగ్ కూడా ఉందండి. మనకేంటంటే ఇన్కమ్ ట్యాక్స్ 1961 సెక్షన్ 139A ప్రకారం అలాగే 272B ప్రకారం ఏంటంటే ఎక్కువ పాన్స్ ఉండకూడదు. ఎక్కువ పాన్స్ ఉంటే మనకేంటంటే 10,000 రూపాయల వరకు జరిమానా పడుతుంది అనమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అండ్ ఇక్కడ మీకు గెట్ న్యూ ఈ పాను అలాగే డౌన్లోడ్ ఈ పాన్ అని చెప్పేసి కనిపిస్తుంది అనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే గెట్ న్యూ ఈ పాన్ని క్లిక్ చేసి ఓపెన్ చేయాలండి. ఓకేనా? అండ్ ఆ తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది. అండ్ ఇక్కడ మనకు సంబంధించిన ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో సో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేయాలన్నమాట. స్టెప్ బై స్టెప్ మనకి ఏ విధంగా ఉంటుంది ప్రాసెస్ అనేది పైన ఉంటుంది. ముందుగా నాకు సంబంధించిన ఆధార్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తాను. ఈ విధంగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ ఉంటుంది. ఓకేనా? ఆ చెక్ బాక్స్లో టిక్ చేసుకొని మీరు కింద ఉన్న కంటిన్యూ బటన్ క్లిక్ చేయాలి. ఓకే, అండ్ లోడింగ్ తీసుకొని మనకేంటంటే ఇక్కడ ఓటీపీ వ్యాలిడేషన్ సంబంధించిన ఒక మ్యాటర్ అయితే ఉంటుంది. దీన్ని మీరు చదువుకోండి. అండ్ ఆ తర్వాత కింద మనకి ఇంకో చెక్ బాక్స్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కూడా మనం టిక్ చేసుకోవాలి. అండ్ జనరేట్ ఆధార్ ఓటీపీని క్లిక్ చేస్తే మన మొబైల్కి అయితే ఓటీపీ వెళ్తుంది, ఆధార్ లింక్డ్ మొబైల్ నెంబర్కి. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయాలి. నేనైతే ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేశారండి. అండ్ కింద చెక్ బాక్స్ ఉంది, మరలా టిక్ చేసుకున్నాను. కంటిన్యూ బటన్ క్లిక్ చేశాను. సో క్లిక్ చేయగానే వ్యాలిడేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అండ్ ఆ తర్వాత మన సంబంధించిన డీటెయిల్స్ ఆధార్ డేటాబేస్ ప్రకారం అన్నీ చూపిస్తాయి. మనకి పాన్ కార్డ్ అనేది ఆధార్లో ఉన్న డేటాబేస్ ప్రకారం మాత్రమే ఇక్కడ జనరేట్ అవుతుంది అనమాట. ఈ విషయాన్ని మీరు గమనించాలి. సో దీన్ని మీరు క్రాస్ చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ ఈమెయిల్ ఐడి లింక్ చేసుకోవాలంటే లింక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఇక్కడ లింక్ ఈమెయిల్ ఐడి అని చెప్పేసి ఉంది, దాన్ని క్లిక్ చేసి లింక్ చేసుకోవచ్చు. వద్దనుకుంటే స్కిప్ చేసి చెక్ బాక్స్లో టిక్ చేసుకొని కంటిన్యూ బటన్ క్లిక్ చేయండి. ఓకేనా? అండ్ ఆ తర్వాత పాపప్ వస్తుంది. సో కంటిన్యూ అని చెప్పేసి మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే లోడింగ్ తీసుకొని మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. మన రిక్వెస్ట్ అనేది సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోతుంది. అండ్ ఆ తర్వాత అక్నాలజ్మెంట్ నెంబర్ కూడా ఇస్తారు. సో దీనైతే మీరు సేవ్ చేసుకోండి. అయితే మీరు వెంటనే పాన్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఒక గంట సేపు మీరు వెయిట్ చేయాలన్నమాట. గంట సేపు వెయిట్ చేసిన తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే మళ్ళీ మీరు బ్యాక్కి వెళ్ళాలి. ఓకేనా? అంటే పాన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవాలంటే మీరు బ్యాక్కి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇన్స్టెంట్ ఈ పాన్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇంతకుముందు మనం ఎలా వచ్చామో. సో దాన్ని మీరు క్లిక్ చేస్తే మనకి ఇక్కడ చెక్ స్టేటస్ అలాగే డౌన్లోడ్ ఈ పాన్ అని చెప్పేసి కనిపిస్తుంది సరే. కంటిన్యూ బటన్ క్లిక్ చేసి మన సంబంధించిన ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కంటిన్యూ బటన్ క్లిక్ చేస్తే ఆధార్ ఓటీపీ పెడుతుంది. ఆధార్ ఓటీపీ ఎంటర్ చేసి మళ్ళీ కంటిన్యూ బటన్ క్లిక్ చేయాలి. అండ్ ఆ తర్వాత మీకు గనక ఇక్కడ జనరేట్ అయితే కనుక పాన్ అనేది మీకు షో అవుతుంది అనమాట. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. బట్ మనం ఇప్పుడే చేసాం కాబట్టి ఇది ఇంకా ఇన్ ప్రాసెస్లో ఉంది. ఓకేనా? చూసారు కదా. సో ఈ విధంగా మీరు ఇన్స్టెంట్ పాన్ కార్డు కోసం అయితే అప్లై చేసుకోవచ్చు అండి. సో విత్ ఇన్ అవర్స్లో మీరు ఎంచక్కగా పాన్ కార్డ్ డౌన్లోడ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే పాన్ కార్డ్ అనేది ఒక 15 to 20 days తర్వాత మీకు యాక్టివ్ అవుతుందన్నమాట. ఆ తర్వాత మీరు ఎంచక్కగా దాన్ని జనరల్గా ఫిజికల్ పాన్ కార్డ్ ఎట్లయితే యూజ్ చేసుకుంటారో సో దీన్ని కూడా వాడుకోవచ్చు. ఫిజికల్ పాన్ కార్డు కొరకు కూడా మీరు తర్వాత అప్లై చేసుకోవచ్చు. అది ఎట్లా అప్లై చేయాలి అనేది మీకు చెప్తాను. మనకి ఏంటంటే ఒక 50-60 రూపీస్ అనేది పడుతుంది, దానికి అంత ఇంకేం లేదు. ఓకేనా? సో అప్లై చేసిన తర్వాత ఎంచక్కగా మన ఇంటికి వచ్చేస్తుంది అనమాట పోస్టల్ ద్వారా. ఓకే, సో చూసారుగా. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అలాగే ఈ విషయాల మీద నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది. వాట్సాప్ ద్వారా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ లైక్ చేసి మనం సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన. Thank you for watching and Jai Hind.